Hi, hello, నమస్తే, welcome to Manamtv. ఉత్తరాది రాష్ట్రాల్లో వాతావరణం ఒక్కసారిగా మారింది. ఢిల్లీ సహా పలు రాష్ట్రాల్లో తీవ్ర ఈదురుగాలులు, వడగళ్లతో కూడిన భారీ వర్షం బీభత్సం సృష్టించింది. మే 21న ఢిల్లీ నుంచి శ్రీనగర్కు బయలుదేరిన ఇండిగో 6E2 142 విమానానికి ప్రతికూల వాతావరణం ఎదురైంది. దీంతో విమానం తీవ్ర కుదుపులకు లోనైంది. దీంతో అందులో ఉన్న 227 మంది ప్రయాణికులకు తీవ్ర భయాందోళనతో అరుపులు, కేకలు వేస్తూ గట్టిగా సీట్లను పట్టుకున్నారు. ప్రమాదాన్ని ముందుగానే గమనించిన పైలట్ ఎమర్జెన్సీ ప్రకటించి శ్రీనగర్ ఏటీసీకి సమాచారం ఇచ్చాడు. దీంతో విమానం సురక్షిత ల్యాండింగ్ చర్యలు చేపట్టారు. చివరకు విమానం సేఫ్ ల్యాండింగ్ అయినట్లు ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులు వెల్లడించారు. అయితే విమానం ముందు భాగం తీవ్రంగా దెబ్బతింది. నార్మల్గా వాతావరణం బాగా లేనప్పుడు విమానాలు కొద్ది గంటల సేపు నిలిపివేస్తారు. కాకపోతే ఇండిగో విమానం విషయంలో టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకు భారీ వర్షం పడింది.